Praise Lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని యొక్క వాగ్దానము రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని ఆ దినమంతయు ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. కీర్తన రాసినటువంటి గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో నీతో నాతో మాట్లాడుచున్నాడండి. కీర్తన ఎవరు రాశారంటే దావీదు రాసినటువంటి కీర్తన. నీ జీవితంలో నీకు ఏ స్వతంత్రము లేకుండా ఉన్నది? నీ కుటుంబ సభ్యుల్లో నువ్వు హేళనాస్పదంగా ఉన్నావా? విద్య లేదని, జాబు లేదని, పేదవాడివని, తెలివి లేని వాడివని, నీ కుటుంబంలో నువ్వు ఒక సజెషను సలహా ఇవ్వటానికి నీకు స్వతంత్రం లేకుండా ఉన్నదా? నీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి నువ్వు వెనకబడి ఉన్నావా? ప్రియదేవుని బిడ్డ, భయపడకు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఈ యొక్క భూమిని స్వతంత్రించుకునటానికి ఆయన నిన్ను హెచ్చించును. దేవుడు మనల్ని హెచ్చిస్తే అది హెచ్చింపు జీవితంగానే ఉంటుంది. నీ యొక్క ఉద్యోగంలో నువ్వు స్వతంత్రించుకోవడానికి నీకు ఉద్యోగపరంగా ఆయన హెచ్చిస్తాడు, నీ గర్భఫలంగా ఆయన హెచ్చిస్తాడు, నీ యొక్క కుటుంబ పరంగా హెచ్చిస్తాడు. ప్రతి కోణంలో, నీ వ్యాపారంలో, ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా అన్ని కోణాల్లో దేవుడు నిన్ను హెచ్చించటానికి ఆయన రెడీగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి మీరు ఏకీభవించండి. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు ఎక్కడైనా అనారోగ్యంగా ఉంటే మీ యొక్క ఆ స్థలములో మీ యొక్క కుడి చేపెట్టుకోండి. పరిశుద్ధాత్మ దేవుడే వచ్చి దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునయ్యున్నాడు. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి మీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారు. ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ద్వారా నా తండ్రి నీ యొక్క సువర్తమానము సర్వలోకానికి రీచ్ అవుటకు నా తండ్రి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశానికై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థన దేవా, ఈ యొక్క వాగ్దానము, ఈ ప్రార్థన ఎంతమంది రిసీవ్ చేస్తున్నారు, ఆయా ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారు, వింటున్నారో, వినబోతున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. వారికి మీరు తోడుగా మీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మదేవ, ఎంతమంది నా తండ్రి ఆర్థికంగాను బాధపడుతున్నారో వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఎంత గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాని వాళ్ళకి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుటకు కృపను దయచేయండి. విద్య లేని వారికి విద్య విద్య దయచేయండి. జ్ఞానము లేని వారికి జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను. దేవా, ఎంతమంది కోర్టు కేసులు చుట్టూ తిరుగుచున్నారో వారు కోర్టు కేసుల నుంచి యేసు నామములో వారికి విడుదల దయచేయండి. వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో బాధపడుచున్న వారికి యేసు నామములో, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థత వారికి కలుగునగాక. పరిశుద్ధాత్మ దేవా, మీరే వెళ్ళి వారిని తాకి ఆయా వారిని బలపరిచి వారిని స్వస్థపరచమని అడుగుచున్నాను. ఎంతమంది నా తండ్రి వ్యాధి పడక మీద పడి ఉన్నారు నా తండ్రి, ఆయా వారి వ్యాధుల నుంచి నా తండ్రి వారి మరణం మరణ పడక నుంచి యేసు నామంలో వారికి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఆయా దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమందికి వివాహము కాకుండా ఉన్నదో వారికి చక్కటి సంబంధాలను మీరు తీసుకొచ్చి వివాహాన్ని జరిగించమని అడుగుచున్నాను. ఆయా ఉద్యోగం లేని వారికి ఉద్యోగము దయచేయండి. ఆయా ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా, దేవా వ్యాపార పరంగా, విద్యపరంగా నా తండ్రి దేవా అన్ని కోణాలలో, సేవ పరంగా, పరిచర్య పరంగా అన్ని కోణాలలో యేసు నామములో నీ బిడ్డలకి నా తండ్రి మీరు హెచ్చింపు జీవితాన్ని మీరు దయచేయండి. ఈ భూమిని స్వతంత్రించుకున్నట్లుగా నీ ప్రియ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీరు హెచ్చించమని అడుగుచున్నాను. తండ్రి దేవా, ఎంతమంది నిరుత్సాహ జీవితంలో ఉన్నారో వారి నిరుత్సాహాన్ని యేసు నామములో దూరం చేసి నీ ప్రియ బిడ్డలకి మా ప్రభా ధైర్యాన్ని, శక్తిని, ఆయా సమస్తమును మీరు సమకూర్చమని అడుగుచున్నాను. ఆయా ధైర్యముతో ముందుకు కొనసాగించుటకు ఆయా మీ కృపను దయచేయమని అడుగుచున్నాను. ఈ దినమున ఎంతమంది నా తండ్రి మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబాలను, వారి జీవితాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల మీద శుభములు, ఆయా ఆశీర్వాదములు మేము పలుకుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. దేవా, ఎంతమందికి నా తండ్రి ఆయా వారి మార్గంలో మీ కాపుదలను దయచేయండి, నీ ప్రొటెక్షన్ దయచేయండి, నీ దీవెన దయచేయండి. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, రిసీవ్ చేసుకుంటున్నారో ఆయా యేసు నామంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఆర్థిక సమస్యల నుంచి యేసు నామంలో విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఆయా సాతాను బంధకంలో నుంచి విడుదల, చేతబడి శక్తుల నుంచి, మాంత్రిక శక్తుల నుంచి, ఆయా రుద్ర శక్తుల నుంచి, ఆయా అపవాది శక్తి నుంచి యేసు నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారికి విడుదల కలుగును గాక మా ప్రభా. స్తోత్రం నాయన. ఈ వాయిస్ ద్వారా ఎంతమంది వింటున్నారో వారు వినుచున్నప్పుడే పరిశుద్ధాత్మదేవ ఆయా వారి గృహంలో తండ్రి పరిశుద్ధాత్మదేవ మీరు ప్రవేశించి వారి గృహంలో ఉన్న ప్రతి ఇరుకు, ఇబ్బంది, ఆయా కష్టము, నష్టము, దుఃఖము, వేదన, నిరుత్సాహము సమస్తమును దూరం చేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.